హాయ్ అండి, నేను మీ లక్ష్మి, శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. వారం రోజులైనా గట్టిపడకుండా జ్యూసీగా ఉండే కొబ్బరి ఉండలు చేసుకున్నామండి. 2 కప్పులు కొబ్బరి తీసుకున్నాను, పెద్ద కప్పులో. 1 కప్పు బెల్లం తీసుకున్నానండి. ఈ రెండు కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకుందాం. నేను 2 సార్లు మిక్సీ పట్టుకున్నానండి. చిన్న జారు అయితే మంచిగా వస్తుంది మిక్సీ పట్టుకోవటానికి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవద్దండి. పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని వెలిగించుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు షుగర్ కూడా వేసుకున్నానండి. షుగర్ కూడా వేసుకుంటే బాగుంటుందండి. సగం బెల్లం సగం షుగర్ కూడా వేసుకోవచ్చండి. ఈ మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. నాకు 20 నిమిషాలు టైం పట్టిందండి ఇది అయ్యేటప్పటికి. 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకుందాం. తిప్పుకుంటూనే ఉండాలండి దగ్గరుండి. అయిపోయిందండి, దగ్గరకు వచ్చింది. ఇట్లా ఉండలాగా వస్తే రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. చల్లార్చుకుని ఉండలు చుట్టుకుందామండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డు చుట్టుకోవాలండి. అయిపోయిందండి. ఇంకా కొంచెం చల్లార్చేసుకుని లడ్డు చుట్టేసుకుందాం. వారం రోజులైనా గట్టిపడవండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.